ఆపరేషన్ అయిందా అని అవ్వ. నావ్వో నీ గవర్నమెంట్ జాబులు రావంటే అవ్వ. నావ్వో అదేం లేదు అన్నవే అవ్వ. నావ్వో నన్ను గిట్ల చేసినవే అవ్వ. నావ్వో నన్ను ఇంత ఆగం చేస్తావా అవ్వ. నావ్వో నాకు ఇద్దరుండే పటికే అవ్వ. నావ్వో నేను వాళ్ళని చూసుకోనా అవ్వ.
ఊకమ్మా ఊకమ్మా,
నావ్వో నేను ఎత్తుకోను అయ్యా. నా అయ్యో నా బంగారం కాదయ్యా. నా అయ్యో ఇంతెత్తున్నది అయ్యా. నా అయ్యో నా ఇంతెక్కువ ఉన్నది అయ్యా. నా అయ్యో నా బిడ్డ నన్ను ఇటు దగ్గర పెట్టుకుంటది అయ్యా. నా అయ్యో నా అయ్యో నా అవ్వ నేను కూడా చదువుకున్నప్పుడు ఓ నా బంగారము, నేను హాస్టల్ పోతే నా బంగారము నువ్వే పెద్దదాని లెక్క నేనే చిన్నదాని లెక్కనే. నా బంగారము నా బంగారం మన అక్క చెల్లెలంటారే. నా బంగారము నా బంగారం నిన్ను వాళ్ళు అడుగుతారా అనే. నా బంగారము నా బంగారం మీ అమ్మని మమ్మీ అని చెప్తావా అనే. నా బంగారం నా బంగారం మీ మమ్మీ అని శాఖ అవుతారే. నా అవ్వో నా అవ్వ ఏం మనసులే కాదు గట్టంటారంట. నా అవ్వో ఆ అవ్వన్న తెరపడతలే అక్క అన్న తెరపడతలేదంట. ఓ నా అవ్వో ఓ నా అవ్వో ఓ నా బంగారు తల్లి నా మిరుగుడు పువ్వో
కాదమ్మా, కాదు. ఎందుకు అమ్మా, ఎందుకోసం చనిపోయిందా?
నావో అవ్వా నేను ఇంకేం చెప్పా అయ్యో. నా అయ్యా ఈ ఎగ్జామ్ రాస్తానన్నది అయ్యో. నా అవ్వ ఈ ఎగ్జామ్ ఏందో పోస్ట్ మార్టం అయిందట, మొన్న పోస్ట్ మార్టం అయిందట. అవ్వో ఎలక్షన్ కోర్టు పడ్డ పోస్ట్ మార్టం అయిందట. నా అవ్వో మా వాళ్ళు ఇంకెన్ని రోజులు ఎగ్జామ్ నాకు ఫీజు కడతారు అనుకున్నది కావచ్చు. నా అవ్వో ఇంకెన్ని రోజులు కట్టాం మేము నెలకు 6,000 అన్నమే. నా అవ్వో నేను రోజు కూలికి పోయి ముడుపు పట్టనాడా. నా అవ్వో అవ్వా మేము కూలి చేసుకుంటే బతుకుతాము అయ్యో.
ఏం చేస్తారమ్మా మీరేం చేస్తారు?
ఓ అయ్యా నా మొగ రెక్కలు ఎత్తుకుంటాడు అయ్యో.
ఎంత చదివింది అమ్మా? ఎంత చదివింది?
నా అవ్వ 15 చదివింది, 16కు అప్లై చేసింది అవ్వా. నా అవ్వో నేను అది అప్లై చేసే దాన్ని చదువుకుంటా, నేను ఎగ్జామ్ రాసుకుంటున్నా అవ్వా.
రాదు నా education కి
నా అవ్వో నా బిడ్డ 3 ఎగ్జామ్ రాసింది అవ్వా. నా అవ్వో అల్లా చూసుకున్నదాట. నా అవ్వో అలా రాలేదాట. నా అవ్వో అలా రాలేదని చిన్నగా చెప్పింది. నా అవ్వో నాకు చెప్పలే తిట్టదా అని. నా అవ్వో వాళ్ళ తమ్ముడు చెప్పింది. నా అవ్వో ఇంకో 2 ఎగ్జామ్లు ఉన్నాయన్నది. నా అవ్వో ఆ 2 రాస్తా మంచిగా అన్నది. నా అవ్వో నువ్వు నిజం మొక్కదాన్ని ఏం రాస్తావు తీరా అన్నా. నా అవ్వో నన్ను గట్ల అంటాను ఏందన్నది. నా అవ్వో నాకు శుద్ధి మాట ఆగన్నది.
ఎప్పుడన్నా అన్నది అమ్మ జాబ్ రావట్లేదు నాకని బాధపడ్డదా?
నా అవ్వో నా అవ్వో నా అవ్వ మొన్న పేపర్లు ఏమో వచ్చినాయట రాలేదా అని. నా అవ్వో ఇంటికి వచ్చింది ఒకనాడు. నా అవ్వో నా అవ్వ మమ్మీని తిడతావా అని. నా అవ్వో ఏడ్చింది. నా అవ్వో ఏడితే మేము గదో పట్టుకున్నాము. నా అవ్వో మేము కడప తలకాయ పెట్టినాము. నా అవ్వో నువ్వు ఏడవకని చెప్పినాము. నా అవ్వో నేను పోయి.